నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel.
ఒక అమ్మాయి, అది స్పోర్ట్స్ పరంగానో మరి ఎడ్యుకేషన్ పరంగానో, ఆ అమ్మాయి ఒక అమ్మాయిలో చాలా ప్రతిభ ఉండింది. ఆ అమ్మాయిని గుర్తించి మన బిసి జనార్దన్ రెడ్డి గారు కొంత అమౌంట్ ఆ అమ్మాయికి ఇవ్వడానికి వెళ్ళారు. ఆ అమ్మాయి ఇవ్వడానికి పోతే ఆ అమ్మాయి ఏమడిగిందో తెలుసా? సార్, నాకు మీరు ఈ అమౌంట్ వద్దు సార్, నాకు మాకు బాత్రూమ్ లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, మా స్కూల్కి మీరు బాత్రూములు తయారు చేయించండి సార్ అని అడిగింది. నిజంగా అసలు ఆ అమ్మాయి ఎంత బాగా అడిగిందంటే, ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఇప్పుడు.